ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పుబ్బా నక్షత్రంలో జన్మించిన వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, వారి గుణగణాలు ఎలా ఉంటాయి అనేటువంటిది తెలుసుకుందాం. ఈ నక్షత్రం వారు ఏ రంగంలో అభివృద్ధి సాధిస్తారు, వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, వీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ అలాగే వ్యాపారంలో కానీ ఎంతవరకు రాణించగలుగుతారు, వీరు కుటుంబంలో అలాగే బంధువర్గంలో సమాజంలో ఎలాంటి గౌరవ మర్యాదలు పొందుతారు అనేటువంటివి, ఇక వీరి జీవితంలో ఎలాంటి కష్టాలను ఎదుర్కొంటారు, ఎంతటి సుఖమయాన్ని చూస్తారు అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో చివరిలో పుబ్బా నక్షత్రానికి సంబంధించిన 4 పాదాల గురించి వివరంగా చెప్పడం జరుగుతుంది. పుబ్బా నక్షత్రానికి అధిపతి శుక్రుడు, అలాగే ఈ నక్షత్రం ఉన్నటువంటి రాశికి అధిపతి సూర్యుడు. ఇది మానవగణ నక్షత్రం కారణంగా వీరికి లౌక్యం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా వీరికి విద్యాభ్యాసం చాలా అనుకూలంగా ఉంటుంది. బాల్యంలో కొంతవరకు సుఖవంతమైన జీవితాన్ని పొందుతారు. వీరు అధికారులుగా బాగా రాణిస్తారు. ఆటంకం లేకుండా విద్య కొనసాగుతూ ఉంటుంది. వీరికి అధికారం కలిసి వస్తుంది. సౌమ్యత కలిగి ఉన్న ఇతరులకు మనసులోనైనా సరే తల వంచరు. సమయానుకూలంగా ప్రవర్తించేటువంటి మనస్తత్వం కారణంగా వీరు అధికారులుగా చక్కగా రాణిస్తారు. ఇక ఉద్యోగ వ్యాపారాల్లో అధికారుల వల్ల కొంతవరకు ఇబ్బందులను ఎదుర్కొంటారు. వీరు సౌమ్యులే అయినా గంభీరంగా కనబడతారు. అలాగే ఇతరుల అభిప్రాయాలను పట్టించుకోరు. ఎవరు ఏమనుకున్నా సరే వీరు లెక్క చేయనటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. దాన ధర్మాలు, అన్నదాన సత్రాలు కట్టిస్తారు. విద్యాదానం చేస్తారు. సివిల్ కేసులను ఎదుర్కొంటారు. స్వయంకృతాపరాధం వలన తాను శ్రమించి సాధించిన దాన్ని వేరే వారికి ఇవ్వవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. వీరు స్నేహితుల ఉచ్చు నుండి కొందరు జీవితకాలం బయటపడలేరు. వీరికి బయటికి కనిపించే జీవితం కాకుండా వేరే రహస్యమైన జీవితం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులు, సన్నిహితులు కూడా వీరి లోపాలని ఎదురుగా చెప్పలేరు. ఇక ఆర్థిక పరంగా వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. వీరు సమాజంలో చురుకైన పాత్ర వహిస్తారు. దేశ విదేశాల్లో మంచి పేరు తెచ్చుకుంటారు. విదేశాల్లో మంచి మంచి పరిచయాలుంటాయి. స్నేహానికి అంకిత భావం ఇస్తారు. వీర విద్యలో రాణిస్తారు. ఇవి పుబ్బా నక్షత్ర సాధారణ ఫలితాలు. అయినప్పటికీ వీరు పుట్టినటువంటి జాతక చక్రాన్ని బట్టి, లగ్నాన్ని బట్టి, మాసాన్ని బట్టి, సమయాన్ని బట్టి కూడా ఈ గుణగణాల్లో మార్పులు ఉంటాయి.
పుబ్బా నక్షత్రం ఒకటో పాదానికి అధిపతి రవి. వీరు చంచలమైన మనసు కలిగి ఉంటారు. అలాగే కొనుగోలు, అమ్మకాలు వ్యవహారాల్లో బాగా నైపుణ్యం కలిగి ఉంటారు. వీరు చూడ్డానికి బలహీనంగా కనబడతారు. పుబ్బా నక్షత్రం రెండో పాదానికి అధిపతి బుధుడు. వీరు మంచి కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఇతరులకు కష్టాలు కలిగిస్తూ ఉంటారు. కొంచెం అందహీనంగా కూడా ఉంటారు. పుబ్బా నక్షత్రం మూడో పాదంలో పుట్టినటువంటి వారికి శుక్రుడు అధిపతి. వీరికి పుత్ర సంతానం అధికంగా ఉంటుంది. అలాగే వీరు గణిత శాస్త్రంలోనూ శిల్పశాస్త్రంలోనూ కూడా అనుభవం కలిగి ఉండి సమాజంలో మంచి పేరు పొందుతారు. ఇక పుబ్బా నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి కుజుడు అధిపతి. వీరు జీవితంలో సుఖాలను తక్కువగా అనుభవిస్తారు, కష్టాలను ఎక్కువగా పడతారు. అలాగే వీరికి సంతానం ఎక్కువగా ఉండటం వల్ల చాలా ఆర్థికమైనటువంటి ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద పుబ్బా నక్షత్ర జాతకులు ఒడిదుడుకులతోటి జీవితాన్ని కొనసాగిస్తారు. కృషి వల్ల కొంత భాగం సుఖవంతమైన జీవితాన్ని సాగిస్తారు. స్వస్తి.